Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. కలికిరి మార్కెట్ ధరలు అనేది చాలా అంటే చాలా దారుణంగా తగ్గిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా అన్ని మార్కెట్లో కూడా అలాగే ఉన్నాయి, కానీ కనీసం పెరిగిన కూలీలు కూడా రాకుండా అంత అంత తక్కువగా ధరలు అనేది పడిపోయినాయి. ఇంకా ఇలాగే కొనసాగిందంటే ఉండంగా ఉండంగా అసలు స రైతులు సరుకు కూడా మండీలకు తేవటం మానేస్తారు. ఎందుకంటే పెరిగిన కూలీ కూడా రాదనమాట, అంత తక్కువగా ఉంది. ఇరవై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈరోజు కలికిరి మార్కెట్ టమాటా ధర ఎనభై రూపాయలు టాప్ ధర. నిన్నైతే వంద తొంభై వరకు అయితే వెళ్ళింది, ఈరోజు అయితే ఎనభై రూపాయలు టాప్ ధర. ఎలా ఉన్నాయో చూడండి friends. Thank you for watching.